వీధి వ్యాపారులకు PM స్వానిధి వడ్డీ లేకుండానే లోన్స్, ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి? స్వాతంత్ర దినోత్సవం ప్రసంగంలో అనేక సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రస్తావించారు. దేశంలో అత్యంత వెనుకబడిన వర్గాలకు సాధికారత కల్పించే లక్ష్యంతో అమలు చేస్తున్న వివిధ ప్రభుత్వ పథకాల గురించి గుర్తు చేశారు. ఈ జాబితాలో ప్రధానమంత్రి స్వానిధి యోజన కూడా వీధుల్లో చిన్న వాటి వ్యాపారాలు చేసుకునే ఎంతోమంది భారతీయులు కరోనా సంక్షోభంతో ఆర్థికంగా వెనకబడ్డ వారికి మద్దతును అందించేందుకు ఈ సంక్షేమ కార్యక్రమాన్ని ప్రధాని మోడీ గారు తీసుకొచ్చారు. లాక్డౌన్ల వల్ల తీవ్రంగా ప్రభావితమైన వీధి వ్యాపారులకు దీని ద్వారా ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు. ఇంతకీ ప్రధానమంత్రి స్వానిధి యోజన అంటే ఏమిటి, ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి, ఎలాంటి ప్రయోజనాలు లభిస్తాయి అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. PM స్వానిధి పథకాన్ని కేంద్రంలోని మోడీ గారు 2020 జూన్ 1న ప్రారంభించారు. దీన్ని ప్రధానమంత్రి వీధి వ్యాపారులకు ఆత్మ నిర్భర్ నిధి అని కూడా పిలుస్తుంటారు. ఇది దేశంలోని వీధి వ్యాపారులకు చిన్ననాటి రుణాలను అందిస్తూ ఉంటుంది. కరోనా సంక్షోభం వల్ల జీవనోపాధిని కోల్పోయిన వీధి వ్యాపారులకు వడ్డీ లేకుండానే 10,000 దాకా రుణాన్ని అందించడం ఈ స్కీమ్ ప్రత్యేకత. పథకానికి ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? దేశంలోని పట్టణ ప్రాంతాల్లో పనిచేస్తున్న విస్తృత శ్రేణి వ్యక్తులు, చిరు వ్యాపారులు మద్దతు ఇవ్వడానికి PM స్వానిధి పథకాన్ని తీసుకొచ్చారు. పట్టణ ప్రాంతాల్లో వీధి వ్యాపారులకు, హాకర్లు, చిరు వ్యాపారులు దీనికి అర్హులు. పండ్లు, కూరగాయలు, ఆహారం పదార్థాలు వంటి వివిధ రకాల వస్తువుల్ని అమ్మే విక్రేతలు కూడా ఈ స్కీమ్ ద్వారా ఆర్థిక మద్దతు పొందవచ్చు. చెప్పులు కుట్టేవారు కూడాను, ఇటువంటి వివిధ పనులు చేసుకునే వారు సైతం దీనికి అర్హులే. PM స్వానిధి రుణం మంజూరు ప్రక్రియ ఎలా చేసుకోవాలో మనం ఇందులో తెలుసుకుందాం. అర్హులైన వారు ఎలాంటి వడ్డీ లేకుండానే PM స్వానిధి రుణాన్ని పొందొచ్చు. తొలి విడతగా 10,000 దాకా రుణాన్ని మంజూరు చేస్తారు. మొదటి రుణాన్ని సకాలంలో తిరిగి చెల్లిస్తే రెండోసారి 20,000 దాకా రుణాన్ని ఇస్తారు. మూడోసారి 50,000 వరకు రుణం లభిస్తుంది. ఈ రుణాన్ని మంజూరు చేసేటప్పుడు బ్యాంక్ ఎలాంటి ప్రాసెసింగ్ ఫీజును వసూలు చేయదు. దీనివల్ల ఎటువంటి కోతలు లేకుండానే మొత్తం డబ్బు చేతికి అందుతుంది. లోన్ను 12 నెలల్లోగా EMI రూపంలో నెలవారీ వాయిదాల్లో చెల్లించవచ్చు. ఈ రుణంపై విధించే 7% వార్షిక వడ్డీకి సంబంధించిన సబ్సిడీ 3 నెలలకోసారి రుణం పొందిన వ్యక్తికి బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. PM స్వానిధికి ఎలా అప్లై చేయాలి? PM స్వానిధి రుణం కోసం బ్యాంకులు నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు, చిన్న ఫైనాన్స్ బ్యాంకుల ద్వారా అప్లై చేయొచ్చు. ఈ స్కీమ్ దేశవ్యాప్తంగా అన్ని పట్టణ ప్రాంతాలలో అమలవుతుంది. ఆన్లైన్లో అప్లై చేయడం కోసం మీరు తొలి అనే అధికారిక పోర్టల్లోకి వెళ్ళండి. మీకు మీ వ్యాపారానికి సంబంధించిన ప్రాథమిక వివరాలను మీ వెబ్సైట్లోని మీ ఆన్లైన్లో దరఖాస్తులు నింపండి. ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, విక్రేత సర్టిఫికేట్ వంటి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. మీకు వివిధ బ్యాంకుల పేర్లతో ఆప్షన్లు కనిపిస్తుంటాయి. వాటిలో మీ ఏరియాలో బ్రాంచి ఉన్న ఏదైనా ఒక బ్యాంకును ఎంపిక చేయండి. తదుపరి మీ రుణం దరఖాస్తు ప్రాసెసింగ్ ప్రక్రియ మొదలవుతుంది. చాలా వరకు దరఖాస్తులు 7 నుంచి 10 వరకు బ్యాంక్ వర్కింగ్ డేస్ లోపే ప్రాసెస్ అవుతాయి. లోను నిధులు నేరుగా దరఖాస్తుడు బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి. ఇంకెందుకు ఆలస్యం? ఎవరైనా అర్హులు ఉంటే వారికి ఈ విలువైన సమాచారాన్ని షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.